రేణుక.
రేణుక, ఇదే ఊరు కదా మీది?
ఇదే ఊరు.
ఊరకొండ ఉంది.
గురకొండ.
అయితే మీరు ఇంతకుముందు ఈ బేస్మెంట్ ఎప్పుడు కట్టుకున్నారు?
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాలకి వెళ్ళి మరి ఊర్లో ఎవరు మీకు ఇల్లు కానీ ఏం కానీ ఇప్పించలేదా?
ఇప్పియలేదు.
ఎందుకు ఇప్పలేదు?
ఇప్పిస్తామన్నారు కానీ ఇప్పియలేదు. డబల్ బెడ్రూమ్
ఇంతకుముందు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాడు కదా, ఇంటింటికి ఎవరు కట్టుకుంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నట్టు.
అవును.
మరి 8 సంవత్సరాలకి వెళ్ళి మీకు ఇల్లు ఏం అడగలేదా మీరు ఎవరిని?
ఎవరిని అడగలే, అడిగినాం కానీ ఇవ్వలేదు ఎవరు.
ఊర్లో పేదమ్మ సర్పంచ్లు వాళ్ళని అడిగింది కదా?
అడిగినాం.
ఇప్పించలేదా?
ఎవరు ఇప్పియలే, టిఆర్ఎస్ ఎవరు ఇప్పియలేదు.
మరి ఇప్పుడు మరి గుడిసేసుకున్నారు కదా మీరు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు మరి?
అదే మీ వల్ల ఎవరన్నా దయచేస్తే కాంగ్రెస్ అని ఎవరన్నా చేస్తే వేసుకుంటాం.
ఇప్పుడు మనకు ఆల్రెడీ గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఎవరి స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి సొంత జాగాలలో ఇల్లు 5 లక్షలతోటి ఇల్లు ఇప్పిస్తా అని చెప్తున్నాడు. దానికి మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం.
రేవంత్ రెడ్డికి చేతి గుర్తుకేస్తారా, ఓటు ఏంటికి వేస్తారా?
చేతి గుర్తుకే.
చేతి గుర్తుకేస్తారు కదా. ఇంకా మీ సమస్యలు ఏమున్నాయి ఇప్పుడు? కరెంట్ ఫ్రీగా వస్తుంది, మనకు సిలిండర్ ఫ్రీగా వస్తుంది, మహిళలకు బస్సుల ఫ్రీగా వస్తుంది. మరి మీరు కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేయాలి అమ్మా.
సరే.
మీ ఇల్లు ఇప్పుడు 8 సంవత్సరాలు అయింది బేస్మెంట్ గట్టిగా ఇల్లు రాలేదు. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇల్లు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మన ఈ ఎలక్షన్ అయిపోగానే మరి మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మాది. మీరు గ్రామంలో మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని వచ్చి కలవండి. మేము ఎమ్మెల్యే ద్వారా పోయి మీ పేరు మీ ఇంటి నెంబర్ నమోదు చేసి మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
సరే.
అమ్మ మన చేతి గుర్తుకే ఓటేయాలి, సరేనా?
సరే.
మా చేకూర్తికి చూడు.
మీరు కూడా ఆమె కూడా గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఊర్లో ఉంది కానీ ఉండడానికి అసలు ఇల్లు లేక మందిళ్ళనే ఉంది ఆమె. వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి వాళ్ళు ఇప్పిస్తామని చెప్పి ఇంతవరకు వీళ్ళకు 10 సంవత్సరాలకెళ్ళి ఎలాంటి ఇల్లు కానీ ఏది కానీ ఇప్పించలేదు. వీళ్ళు ఇప్పుడు మా పరిస్థితి ఇట్లా ఉన్నదని ఇట్లా గుడిసెలు వేసుకొని 3-4 గుడిసెలు ఇక్కడ వేసుకొని గుడిసెల ద్వారానే బతుకుతున్నారు.
పడిపోయింది కూడా ఇల్లు పడిపోయింది సార్ ఇల్లు లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి మీకు ఇల్లు మీరంతా గుడిసెలు వేసుకొని బతుకుతున్నారు కాబట్టి మేము ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మీరు మన ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు గెలిచిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ మన ఎవరు నిలబడ్డారు అంటే మళ్ళీ చెల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నిలబడ్డాడు. ఆయనకు మనం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మనం ఓట్లేసి మన గ్రామంకి వెళ్ళి అత్యధిక మెజార్టీ ఇచ్చి మనం గెలిపిస్తే మేము మన గ్రామంలో మేము మాజీ సర్పంచ్గా ఉన్నాం కాబట్టి మన ఎమ్మెల్యే ద్వారా మాట్లాడి మన వంశీచంద్రతోటి మాట్లాడి మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరు మన చేతి గుర్తుగా ఓటేసి మన వంశీచంద్ర రెడ్డిని గెలిపియాలి.
సరే సరే సరే.
మన రెండవ గుర్తు చేతి గుర్తు. ఈ చేతి గుర్తుకు ఓటేసి గెలిపియాలి.
సరే సరే
మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
సరే.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
దేవరకద్ర నియోజకవర్గమైనటువంటి గురుకొండలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అయితే హోరాహోరీగా ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఈ ఊళ్ళో అయితే ప్రచారం కొనసాగిస్తున్నటువంటి కృష్ణప్ప మాజీ సర్పంచ్, అలాగే అశోక్ కుమార్ వార్డు మెంబర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అడిగి తెలుసుకుందాం. ఊళ్ళో సిచ్యువేషన్ ఎట్లా ఉంది, 9 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలనలో ఏ పనులైనా, ఏమైనా పనులైనా, ప్రజల వ్యతిరేకత ఏముంది, ప్రజలు ఏ సమస్యలు వీళ్ళకి తెలుపుతున్నారు, మాకు ఇది కావాలి అది కావాలని వీరిని అడిగి తెలుసుకుందాం. అలాగే అసెంబ్లీ ఎలక్షన్లో భాగంగానే 6 గ్యారంటీలను గడప గడప తీసుకెళ్లి జిఎంఆర్ని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వంశీచంద్ రెడ్డిని ఎంత మెజార్టీతో గెలిపిస్తారు, ఏ పథకాలని, ఏ మేనిఫెస్టోని ఏ రకంగా ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీ ఊళ్ళో ఒక మాజీ సర్పంచ్గా ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ తరఫున, ఎట్లా ఉంది ప్రజల సిచ్యువేషన్?
మా పేరు దాసరి హుసేనప్ప, గురకొండ విలేజ్ మాది. మేము ఇప్పుడు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మన జిఎంఆర్ ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత 6 గ్యారంటీలను మేము ప్రజలలోకి తీసుకుపోయి మరి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు గత ప్రభుత్వము గత 9 సంవత్సరాలు 10 సంవత్సరాలకి వెళ్ళి మన టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఓన్లీ వాళ్ళు చేసింది ఏం లేదు. కాకపోతే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, సింగిల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మన దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పి మా ఊర్లో ఇద్దరి దళిత బంధుకు సెలక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వకుండా ఉండడము, మరి రకరకాల వాళ్ళు మా గ్రామంలో అయితే చేసింది అయితే ఏం లేదు వాళ్ళు. కానీ మా గవర్నమెంట్ వచ్చినాక ఈ 6 గ్యారెంటీలను తీసుకొని మేము అందరు ప్రజలకు వివరించినాము. మరి గతంలో మొన్న 4-5 నెలల కింద ఎమ్మెల్యేలు గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని కూడా మేము ఈ 6 గ్యారెంటీల ద్వారా వారికి ప్రతి గడప గడపకు చేరవేసి మన చేతి గుర్తుకు ఓటేయమని ప్రచారం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మా గ్రామంకి వెళ్ళి మేము అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మేము ఖచ్చితంగా మా గ్రామంకి వెళ్ళి లీడ్ ఇచ్చి మన వంశీచంద్ రెడ్డి గారిని గెలుపుకు కృషి చేస్తామని కోరుకుంటున్నాము. మరి మా గ్రామంకి వెళ్ళి అయితే తప్పకుండా మేము లీడ్ ఇవ్వడానికి ముందు ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా మన వంశీచంద్ రెడ్డి గెలుస్తాడు. ఇప్పుడు మన బీజేపీ వాళ్ళు కూడా జై శ్రీరామ్ నినాదం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. ఇక్కడ నరేంద్ర మోడీది ఏం ఇక్కడ వేట్ ఏం లేదు, డీకేఆర్ది ఏం లేదు. కాకపోతే వాళ్ళ పిల్లలు పిల్లలు ఏదో ఇంత కొంతమంది జై శ్రీరామ్ అని తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళు చేసింది ఏం లేదు. కాబట్టి ఆ నినాదం ఏమి లేదు. కాబట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా. మన ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా 13 తారీఖు మన చేతి గుర్తుకు ఓటేసి ప్రజలందరూ మేము గౌరవ అధికార పార్టీ రేవంత్ రెడ్డికి మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళు జనాలు అక్కడక్కడ కోరుకుంటున్నారు. మరి మన జిల్లా నాయకుడు గతంలో గత 50 సంవత్సరాలకెళ్ళి లేని ముఖ్యమంత్రి మన జిల్లాకు ముఖ్యమంత్రి అయినా అని చెప్పి చాలా మంది విద్యార్థులు కూడా, తెలిసిన విద్యార్థులు కూడా మాకు చెప్పడం జరిగింది. వారు కూడా మేము చెప్పినాం, మన జిల్లాను డెవలప్మెంట్ చేయాలంటే మన రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయాలి, మన వంశీచంద్ రెడ్డినే గెలిపించాలని చెప్పి మేము అందరికీ వివరించడం కూడా జరుగుతుంది. కాబట్టి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నందుకు మన జిల్లా నాయకుడు కాబట్టి మనకు జిల్లాను ఎంతో అభివృద్ధి చేస్తారని చెప్పి మేము అందరం తెలియజేస్తున్నాము. అదేవిధంగా జనాలు కూడా దాన్ని ఎక్కువ శాతం రైట్గా తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇస్తామబ్బా అని చెప్పి తెలియజేయడం కూడా జరిగింది అనమాట.
ఇంకోటి, అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలు ఉన్నాయి కదా, అవి కూడా మీరు అసెంబ్లీ ఎలక్షన్ గడప గడప తీసుకెళ్ళిండ్రు.
అవును, తీసుకెళ్ళాం.
వాటి పట్ల స్పందన ఎట్లా ఉంది ప్రజల లోపల?
స్పందన బాగుంది. కాకపోతే మన తోటి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నుంచి మన జిల్లాలో కొంచెం మందికి కరెంటు బిల్స్ తీసుకోవడం లేదంటే వాళ్ళు మొన్ననే ఎమ్మెల్యే గారు వచ్చి ఈ నెలకెళ్ళి అసలు బిల్లు కట్టొద్దు, మేము మ్యాప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 200 యూనిట్ల పైన ఉంటే కట్టండి, కానీ 200 యూనిట్ల లోపల ఉంటే ఎవరు కట్టొద్దు అని కూడా అందరికీ తెలియజేసినాము. ఇంకా ఉచిత బస్సు విషయం చెప్పినాము. మరి అదేవిధంగా మన సిలిండర్ విషయాలు చెప్పినాము. మరి విద్యార్థులకు మన ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇచ్చే 5 లక్షలు ఇచ్చేది కూడా వివరించినాము.
5 లక్షలు
ప్రతి 6 గ్యారెంటీల గురించి కూడా అందరికి చెప్పడం జరిగింది. ఇవన్నీ మేము కనీసం ఈ గవర్నమెంట్ వచ్చి 4 నెలలు అయింది కాబట్టి ఈ ఎలక్షన్ కాగానే అన్ని మిగతా పథకాలు కూడా అమలు అవుతాయని కూడా జనాలకు చెప్పడం జరిగింది.
అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలను గడప గడప తీసుకెళ్లి జిఎంఆర్ని గెలిపించుకున్నారు, కాంగ్రెస్ అభ్యర్థులుగా మీరు గెలిపించుకున్నారు.
అవును అవును.
ఇప్పుడు కూడా వంశీచంద్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించడానికి పార్లమెంటులో ఏ పథకాలను మేనిఫెస్టోలో తీసుకెళ్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు వాటి గురించి?
ప్రజలకు ఇంకా 6 గ్యారెంటీలు 2500 కూడా ఉన్నాయి ఇచ్చేది. ఇప్పుడు జూన్ తర్వాత రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ, ఇంకా మన రైతు బంధు, మరి కూలీ లేని అదే భూమి లేని కూలీ రైతులకు వాళ్ళకి 12,000 ఇవ్వడము, అది కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇంకా ఆరోగ్యశ్రీ పథకము 10 లక్షలు 5 లక్షలు ఉన్నది పోయి 10 లక్షలు చేయడము, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు గతంలో 2006లో 7లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లా ఏ విధంగా ఇచ్చిందో ఇప్పుడు కూడా ప్రతి ఎవరు కట్టుకుంటే వాళ్ళకు మా గ్రామానికి మన ఎమ్మెల్యే గారు 50 ఇండ్లు ఇస్తామని చెప్పి అదనంగా 30 ఇండ్లు కాదు 50 ఇండ్లు ఇస్తామని చెప్పి కూడా చెప్పిపోవడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంతో ఉన్నారు మా గ్రామంలో.
ఇంకోటేనా?
నిరుద్యోగుల సమస్యలు కూడా ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు డిఎస్సి కూడా వేస్తామని చెప్పి ప్రకటన చేసిండు. అందరూ విద్యార్థులకు కూడా వారి పట్ల చాలా నమ్మకంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి చేస్తాడని చెప్పి నమ్మకంతో ఉన్నారు అనమాట.
ఓకే. ఇప్పుడు మొత్తం మీద ఈ 4 నెలల నుంచి 5 నెలలు అవుతుంది మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మీ ఊరికి ఏమన్నా బడ్జెట్ ఏమన్నా అయిందా, కొద్దిగా వచ్చిందా మీకు?
మా ఊరికి 5 లక్షల ఇల్లు, 5 లక్షల అది సీసీ రోడ్ వచ్చింది. మట్టి వరకు ఈ దేవరకద్ర నుంచి గుర్రకొండ మా 5 లక్షలు శాంక్షన్ అయింది. మళ్ళీ ఒకటి గోపాలపురం నుంచి ఇక్కడ ఒకటి మట్టి వరకు 5 లక్షలు మొన్న చేసినాం ఒకటి. మొత్తం దాదాపు మళ్ళీ మా గ్రామానికి మళ్ళీ ఎమ్మెల్యే గారు మొన్ననే హామీ ఇచ్చిపోయాడు. బీసీ కమిటీలు ఒకటి ఇస్తా, ఎస్సీ కమిటీలు ఒకటి ఇస్తా, కుర్వ సంఘానికి ఒకటి ఇస్తా. ఆ కుర్వ సంఘం వాళ్ళు డీడీలు కడితే ఒకరొకరు 47 47 వేలు కడితే వాళ్ళకి మొత్తం ఎమ్మెల్యే గారు రిటర్న్ ఇప్పించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు డీకే అన్నది అయితే ఏమి ఇక్కడ ప్రభావం అయితే లేదు. మేము ఏం వంశీచంద్ర రెడ్డిని గెలిపిస్తామని చెప్పి అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా హామీ ఇచ్చారు అనమాట. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తాం, మేము వంశీచంద్ర రెడ్డిని గెలిపిస్తామని కూడా తెలియజేసింది.
ఓకే, thank you అన్న. ఇక్కడ మొత్తం మీద అయితే <clears throat> గురుకొండలో కాంగ్రెస్ నాయకులు అయితే ప్రచారం మొత్తం మీద హోరాహోరీగా కొనసాగిస్తున్నారు. ఇక్కడ జిఎంఆర్ అయితే ఎంత మెజార్టీతో గెలిపించుకున్నాం, అలాగే ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని కూడా మెజార్టీతో గెలిపించుకొని కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంట్కి పంపుతామని ఇక్కడ వారైతే హామీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.